హలో అండి, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు మోదకాలు చేస్తున్నాను. మోదకాలు నేను చేస్తుంది ఫస్ట్ టైం అండి. ఎలా వచ్చాయో మీరే చెప్పాలి. ఇప్పుడు రవ్వ వేయించుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసి రవ్వ వేగిన తర్వాత రెండు కప్పులు నీళ్ళు పోసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. ఈలోపు పచ్చి కొబ్బరి, ఇలాచీలు మిక్సీ పట్టుకున్నాను. అది కూడా అందులో వేసేసి మరో రెండు మూడు నిమిషాలు దగ్గరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. బెల్లం వేసి మరో ఐదు నిమిషాలు దగ్గరగా ఉడికించుకొని, ఇక మనకు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి, లేకపోతే లేదండి, మన ఇష్టము. నేనైతే కొద్దిగా వేసాను, చిటికెడంతా నీళ్ళల్లో కలిపి. ఇంకా కొంచెం సాల్టు, స్వీట్ అంటే సాల్ట్ కంపల్సరీ. సాల్ట్ వేసిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మనం మోదక మౌళ్ళకి నెయ్యి రాసుకొని, లేదంటే నూనె అయినా రాసుకోవచ్చు. చేతులకు అంటుకోకుండా బాగుంటుంది. దగ్గరగా నొక్కుకొని ఇలా ఓపెన్ చేస్తే మోదకాలు రెడీ అయిపోతాయి. వినాయకుడిని కూడా చేశాను నాకు వచ్చినట్లు. వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పండి మీరు. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.